హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. చూస్తే అర్థమైపోతుంది కదా, బయట అయితే చాలా చీకటిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా ఫైవ్ అవుతుందండి. ఈ రోజు నుండి శ్రావణ మాసం స్టార్ట్ కదా, ఇది ఫస్ట్ సోమవారం అనేసి అయితే ఈరోజు అయితే ఇంకా చాలా చేస్తారు. అందుకోసం అయితే మార్నింగ్ మార్నింగే లేసేసాను. అట్లా కాకుండా అనేసి నేనైతే ఇప్పుడైతే ఈ శ్రావణ సోమవారాలలో శివముట్టిలు అని అయితే పోసేసుకుంటున్నాను. అది తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. అందుకే ఇక మార్నింగ్ మార్నింగే లేవడం అయిపోయింది. చాలా డేస్ అయిపోతుంది డైలీ vlogs అనేది చేయడము. అందుకోసం ఈ రోజు నుండి స్టార్ట్ చేద్దాం అనేసి అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంతకుముందు డైలీ vlogs ఎట్లా పెట్టినప్పుడు మీరు ఎట్లా కంటిన్యూ చేసి చూసారో ఇప్పుడు కూడా అలాగే చూడండి. నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయిపోయిందండి, ఎందుకంటే ఇన్ని రోజులు చాలా ఫీవర్ ఉండే, అందుకే vlogs అనేది కొంచెం చేయలేదు. ఇప్పటి నుండి కంటిన్యూగా వస్తాయి. కొంచెం వాయిస్తో అయితే అడ్జస్ట్ కాండి, వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. అందరికైతే శ్రావణ మాస సోమవార శుభాకాంక్షలు.
మొత్తం నైటే గ్యాస్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా పక్కన ఏమీ లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే మార్నింగ్ లేసేసరికి ప్రశాంతంగా వర్క్ మొత్తం మంచిగా చేసుకోవాలనిపిస్తుంది అండి. ఎందుకంటే పక్కన అన్ని గజిబిజి ఉన్నాయంటే వర్క్ లేట్ అయిపోతుంది, పని కూడా అస్సలు చేయబుద్ధి కాదు. ఇలా అయితే మొత్తం నేనైతే మంచిగా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఈరోజు అయితే ఫోర్ థర్టీ నుండే వర్క్స్ అన్ని అన్నీ స్టార్ట్ అయిపోయినాయండి. ఆ టైంకి స్టార్ట్ అయితేనే నాకు ఎయిట్ ఫార్టీ వరకు అన్ని పనులు కంప్లీట్ అయిపోయి నేనైతే టెంపుల్కి వెళ్ళడం అయితే జరిగిందండి. మొత్తం ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అన్నీ పెట్టేసు మొత్తం నా హడావిడి అనేది ఆ వన్ అవర్లో ఎంత హడావిడి అయిపోయిందండి. ఒక దిక్కు టీ పెట్టేసుకుంటే, ఒక దిక్కు చట్నీ కోసం పల్లీలు ఫ్రై చేశాను, కర్రీ కోసం బెండకాయ ఫ్రై, ఇటు రైస్కి బియ్యం కడగడము, పిల్లలను లేపడము, టీ పెట్టడము. అసలు ఈరోజు అయితే ఎంత పని అయిపోయిందండి. మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది, ఫోర్ డేస్ నుండి అస్సలు లేవట్లేదు. బాడీ పెయిన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. నాకైతే ఫుల్ అంటే ఫుల్లీ వీక్ అయిపోయాను. మీకు అర్థమైపోయే ఉంటుంది నా ఫస్ట్ వాయిస్కి ఇప్పటికీ. అందుకే ఇన్ని రోజులు డైలీ vlogs అనేది నేను చెయ్యలేదండి. ఇప్పటి నుండి అయితే కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే వాయిస్ బాగాలేకుంటే మీరు కూడా వినలేరు కదా అండి, చండాలంగా వస్తే బాగుండదు కదా. అందుకని కొంచెం వాయిస్ సెట్ అయినాకనైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను. ఇప్పుడు కూడా వాయిస్ నాకు మరీ అంత చేంజ్ ఏం కాలేదండి ఇప్పటికైతే. ఇప్పుడు కొంచెం ఓకే ఫస్ట్ దానికన్నా. అందుకోసమే పల్లీలకు ఫ్రై చేసుడు అయిపోయినాకనైతే పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో అయితే పిల్లలకైతే బెండకాయ ఫ్రై చేసేస్తున్నానండి. ఈరోజు అయితే నేనైతే ఫస్ట్ శ్రావణ మాసంలో ఫస్ట్ సోమవారం కాబట్టి సరే అయితే ఇట్లా ఐదు సంవత్సరాలది ఐదు వారాలది ఇట్లా సోమవారాలు వచ్చేసినాయని మాకైతే ఇట్లా శివముట్టిలు అనేది పోసేసుకుంటామండి. మీకు శివముట్టిలు అంటే తెలుసా, అట్లా పోసేసుకుంటాం కాబట్టి నేనైతే ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని అయితే టెంపుల్కి వెళ్ళడం అయితే జరిగిందండి. చూడండి మార్నింగ్ అనేది ఒక అమ్మాయి లైఫ్ అనేది మ్యారేజ్ అయిపోయినాక చాలా అంతే, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత హెల్త్ ఇష్యూ ఉన్నా, ఏదైనా మనది మనమే చేసేసుకోలే. మన కోసం ఒకరు వచ్చి అస్సలు చేయలేరు. మనకు ఫ్యామిలీ అంటూ మనది మనకు ఉన్నాక మనం ఎక్కడికి వెళ్ళలేము. మనది మనమే చేసేసుకోవాలి, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరమే ఉండదు కదా అండి. నా ఫేస్ అయితే ఏమంటారు ఇట్లా పీక్కపోయింది మొత్తము, అంత డల్ అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ ఫీవరు, గొంతు అయితే మంట మండిపోయిందని నాకైతే కళ్ళలోకి వెళ్ళి వాటర్ వచ్చేసినాయి. కొంచెం మంచిగా ఉంటే మరీ ఆగలేను. ఇక మొత్తం ఇట్లా డీల్ అయిపోయేసరికి అయితే నాకైతే చాలా ఇట్లా అనిపించేసింది అండి. మా అమ్మాయి లైఫ్ అనేది ఇంత ఘోరంగా ఉంటుందా, మనం అనుకున్నంత ఈజీ కాదు అన్నట్టయితే అనిపించేసింది. ఈ ఫోర్ డేస్లో అయితే నేనైతే ఈ ఫీవర్తోనైతే చాలా ఫేస్ చేసేసానండి. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వెదర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. వెదర్ చేంజ్ అయిపోయేసరికి హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చేస్తాయండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కొంచెం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. టకటక అటు వంట చేసేసుకుంటూ ఇటు పాపకు జడలు వేసేసాను. ఇక్కడ అన్నం అయినాక అన్నం చల్లార పెట్టేసి బెండకాయ ఫ్రై అయితే పెట్టేసి తర్వాత నేను మొత్తం చేంజ్ చేసేసుకొని వచ్చేసి అయితే మళ్ళీ పూజ అయితే చేసేసుకున్నాను. రెడీ అయిపోయి చూపిస్తాను చూడండి. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఈరోజు అయితే గౌరమ్మ పెట్టేసుకున్నా. నా లుక్ చూసారా? ఈ శారీ అయితే నాకు మోస్ట్ అంటే ఫే మోస్ట్ ఫేవరెట్ అండి. ఎందుకంటే మా డాడీ కొనిచ్చేసాడు. వన్ మంత్ ఎక్కువైనా అయిపోతుంది. పాపం కట్టుకో కట్టుకో అంటే అస్సలు ముహూర్తం రాలేదు. ఇక ఈ రోజు అయితే ఫస్ట్ ఇక శ్రావణ మాసం కదా అన్నట్టు కట్టేసుకున్నాను. ఈ శారీలో నేను గెట్ రెడీ విత్ మీ కూడా చేశాను. ఆ వీడియో కూడా చూసేయండి. నా ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందనే చెప్పండి. నాదైతే ఒక ఫైవ్ డేస్కి ఫేస్ అనేది ఇవాళ కొంచెం గ్లోగా కనిపిస్తుందండి. ఇన్ని రోజులు మొత్తం పీక్గా పోయి మొత్తం డల్గా ఎట్లా అంటే ఏదో కోల్పోయిన దానిలాగా ఇక డాడీ కొనిచ్చాడు కదా అనేసి చాలా రోజుల నుండి అంటుండు కదా అని అయితే కట్టేసుకున్నానండి. ఇక టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. మంచిగా శివునికి అయితే శివముట్టిలు అనేది అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఒక సిక్స్ మెంబర్స్ అయితే కలిసి అయితే అట్లా పోసేసుకున్నాం. మంచి అభిషేకము అన్నీ మంచిగా అయిపోయినాయండి. మంచిగా సోమవారం కదా, అభిషేకం అయితే సూపర్ అంటే సూపర్ అయింది. ఒకసారి చూడండి. శివముట్టిలు అంటే మనకి ఇట్లా ఐదు తిల్లా ఐదు సంవత్సరాలు అన్నీ కలిపేసి పోసేసుకున్నామండి. అందుకోసమే అట్లా మంచిగా పొద్దున్నే రెడీ అయ్యి అయితే వెళ్ళిపోయాను. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉండి డల్ డల్గా ఉన్నాను కదా, ఈరోజు అందరిట్లో బయటికి వెళ్ళేసరికి నాకైతే హ్యాపీగా అనిపించింది, కొంచెం పీస్ఫుల్గా అనిపించింది. మళ్ళీ ఈరోజు మొత్తం ఫాస్టింగ్ అండి, ఏం తినద్దు, ఫ్రూట్స్ పాలు అట్లా ఉండాలి. నేనైతే ఇట్లా కొంచెం యాపిల్స్ బాదము అవి వేసుకొని అయితే జ్యూస్ చేసేసుకున్నానండి. ఎందుకంటే నేను బనానా అస్సలు తినను, ఓన్లీ యాపిల్ కొంచెం బాదం కాజు వేసుకొని అయితే నేనైతే పాలు పోసి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇక ఈవినింగ్ వచ్చేసరికి అయితే కిచిడి చేసేసుకొని అయితే తినేసానండి. ఇక ఇంట్లో అందరికీ అవుతుంది అనేసి అయితే కిచిడి చేసేసుకున్నాను. కిచిడి చేసేసుకొని అయితే తినేసాము. ఎందుకంటే మళ్ళీ కర్రీస్ అవన్నీ ఎందుకనేసి వేడివేడిగా కిచిడి తినొచ్చు కదా అనేసి అయితే పెసరపప్పు కిచిడి చేసేసుకొని అయితే తినేసామండి. మంచిగా అయితే మండే అనేది మంచిగా హ్యాపీగా గడిచిపోయింది. ఫస్ట్ వారం కదా, మంచిగా అనిపించేసింది. శ్రావణ మాసంలో మీరు ఎవరైనా ఫాస్టింగ్ ఉంటారా? కానీ టెంపుల్స్కి మాత్రం చాలామంది వెళ్తారు కదా అండి. ఇక రైస్ అయితే అయిపోయింది, అందరం అయితే హ్యాపీగా తినేసినాము. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మాత్రము లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. నా లుక్ కూడా ఎలా ఉంది కొంచెం అయితే అందరైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వెదర్ అయితే చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది, ఫీవర్స్ అయితే చాలా వచ్చేస్తున్నాయి. నేను స్ట్రగుల్ చేసినట్టయితే ఎవరు చేయొద్దు. Okay, thank you for watching.